Hello guys, welcome back to M S Telugu YouTube channel. రాగి జావాతో మన పిల్లలకి ఏమేం fruits కలిపి పెట్టవచ్చు, ఎలా పెట్టాలి అంటే చాలామంది ఏంటంటే రాగి జావా ఒకటే పిల్లలకి డైలీ ఇస్తూ ఉంటారు కదండి. అలా కాకుండా మనం ఏంటంటే fruits యాడ్ చేసి ఇవ్వండి. అంటే డైలీ రొటీన్గా మన పిల్లలకి రాగి జావా ఒకటే పెట్టడం ద్వారా వాళ్ళకి ఏంటంటే బోర్ వస్తూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఏంటంటే మనం కొన్ని fruits కానీ వెజిటేబుల్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఇలా కొన్ని కొన్ని యాడ్ చేసి పెట్టొచ్చు అన్నమాట ఆ రాగి జావాలో. మనం ఇవాళ తెలుసుకున్న టాపిక్ ఏంటంటే రాగి జావాలో ఏమేమి fruits కలిపి పెట్టవచ్చు, అంటే ఈ రాగి జావాలో fruits కలిపి ఏ ఏజ్ నుంచి పెట్టవచ్చు అనేది ఆ విషయం కూడా ఇవాళ తెలుసుకుందామండి. మన మిల్లెట్స్లో వచ్చేసి మనకి చాలా ఉన్నాయండి, రాగులు, జొన్నలు, సజ్జలు ఇలా ఉంటాయి. కానీ ఏంటంటే రాగులు అనేది ఈజీగా డైజెస్ట్ అవ్వడానికి యూజ్ అవుతుందండి మన పిల్లలకు వచ్చేసి. అండ్ బేబీ గ్రోత్ అనేది కూడా చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ రాగులు. ఈ రాగులు అనేది ఎలా అంటే మన పిల్లలకు వచ్చేసి రాగి జావా చేసి పెడతాము. And next evening time snack లాగా కూడా పెట్టొచ్చండి. అంటే రాగి జావా అనే కాదు, రాగి లడ్డు కానీ ఇలా చేస్తారు కదండి కొన్ని ఇంగ్రీడియంట్స్, అలా పెట్టవచ్చు. వీళ్ళు కొంచెం పెరుగుతూ ఉంటుంటే ఏంటంటే రాగి ఇడ్లీ, రాగి దోశ అలా కూడా పెట్టవచ్చు అన్నమాట. ఈ రాగులు అనేది పిల్లల డైజెస్టివ్ సిస్టమ్కి చా ఇంప్రూవ్ కానికి చాలా అంటే చాలా ఎక్కువగా యూజ్ అవుతుందండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. చాలామంది ఏంటంటే ఛానల్ని వీడియోస్ విజిట్ చేస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు ఏంటంటే కొంచెం బూస్టప్గా అనిపిస్తుంది ఫర్దర్గా వీడియోస్ పెట్టడానికి. మనం ఏంటంటే ఇవాళ రాగుల్లో వచ్చేసి ఫస్ట్ వన్ బనానా అండి. అంటే రాగి జావలో బనానా యాడ్ చేసి కూడా మనం ప్యూర్ ప్యూరీ టెక్చర్లో చేసుకొని మన బేబీకి ఇవ్వచ్చు అండి. ఈ ప్యూరీ టెక్చర్ అనేది ఎలా చేసుకోవాలంటే రాగులు మనం రాగి జావా కాస్తాం కదండి, కాస్తాక ఏంటంటే గోరువెచ్చగా అయ్యాక, అంటే మరీ ఏమంటే చల్లగా అయ్యాకనైనా పెట్టండి. చల్లగా అయ్యాక మనం ఏంటంటే ప్యూరీ టెక్చర్లో ఉన్న బనానా, అంటే బనానా ఏంటంటే ప్యూరీ టెక్చర్లో చేసి దాంట్లో మిక్స్ చేసి మన బేబీకి ఇవ్వచ్చు అండి. బనానా ఏంటంటే ఈ ప్యూరీ టెక్చర్లో చేశాక మన పిల్లలకి ఇవ్వడం ద్వారా వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి కొంచెం టేస్ట్ అనేది చేంజ్ అయినలాగా ఉంటుందండి fruits యాడ్ చేయడం వల్ల. ఫస్ట్ వన్ వచ్చేసి బనానా అని చెప్పాను కదండి, బనానా ప్యూరీ పెట్టండి. వీక్లీ ఏంటంటే వీక్లీ కూడా ఏంటంటే ట్వైస్ పెట్టండి అండి. బనానా ప్యూరీ ఈ వీక్లో చేసామనుకో, మండే చేసామనుకోండి, మళ్ళీ గురువారం అలా చేయండి. అలా చేయడం ద్వారా ఏమవుతుందంటే వాళ్ళకి ఏమైనా ఎలర్జీస్ కానీ వాళ్ళ డైజెస్టివ్ సిస్టమ్ అనేది ఎలా వర్క్ చేస్తుందంటే కొందరికి పడదు కదండి పూరి, ఏమంటే ప్యూరీ చేసి ఇలా కలిపి తినబెట్ట కొందరికి పడకుండా ఉంటుంది కదండి. అలా కాకుండా ఏంటంటే మనం ఒకసారి ఒక వీక్లో ఒక టూ టైమ్స్ పెట్టారనుకోండి, వాళ్ళు బాగానే ఉన్నారనుకోండి, don't don't worry, మళ్ళీ పెట్టచ్చు నెక్స్ట్ టైం. ఇలానే టెస్ట్ చేస్తూ పెట్టండి. ఫస్ట్ వన్ వచ్చేసి బనానా కదండి, బనానా పెట్టండి ఒక వీక్. ఆ తర్వాత అబ్జల్యూట్ రిజల్ట్ అనేది అబ్జర్వ్ చేశాక మళ్ళీ వేరే ఫ్రూట్ స్టార్ట్ చేయండి. ఏంటి అబ్బా నేను అండి ఈ యాపిల్ వచ్చేసి మనం ఏంటంటే స్టీమ్ చేసి స్టీమర్లో స్టీమ్ చేశాక ఆఫ్టర్ that in puree టెక్చర్లో చేసుకొని మన బేబీస్కి అనేది రాగి జావా ఎండింగ్లో కలపండి. ఇది కలిపేసి ఇది ఒక టేస్ట్ లాగా మన బేబీకి ఏంటంటే వీక్లీ ట్వైస్, అంటే అదొక వీక్ ఇచ్చారనుకోండి, ఇవన్నీ పడ పడతాయి నార్మల్గా అందరికీ. కొందరు ఏంటంటే ఫ్రూట్స్ కూడా తినని బేబీస్ ఉంటారు చూడండి, వాళ్ళు లైక్ చేయరన్నమాట అలాంటి వాళ్ళు. కొందరు ఏంటంటే సిక్స్త్ మంత్ నుండి ఫ్రూట్స్ అలవాటు చేయని వాళ్ళు డైరెక్ట్ ఇందులో ఇంగ్రీడియంట్స్ కలిపి ఇచ్చారనుకోండి, వాళ్ళు తినడానికి ప్రాబ్లమ్గా ఫేస్ చేస్తారు. కాబట్టి మనం ఏంటంటే వాళ్ళని ఏంటంటే నేను టెస్ట్ చేయమని చెప్తున్నాను. నార్మల్గా అందరికీ అందరికీ పడుతుందండి.
ఇది ఏంటంటే మళ్ళీ ఈ వీక్లో అనుకోండి, ఒక వీక్ బనానా పెట్టారు కానీ ఈ వీక్లో యాపిల్ అలవాటు చేయండి. అలా చేయడం ద్వారా ఏమవుతుందంటే మనకి టేస్ట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది అన్నట్టు. ఇలా ప్యూరీ రూపంలో చేసి మన బేబీకి ఇవ్వచ్చు అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ, లేకపోతే ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో కానీ, లేకపోతే ఈవినింగ్ ఈవినింగ్ నైట్ టైంలో డిన్నర్లా కూడా ఈ రాగి జావా అనేది ఇవ్వచ్చు అండి మన బేబీస్కి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పొపాయ. అంటే పొపాయ ఎలా పెట్టాలంటే పొపాయ ఫస్ట్ చూసుకోండి. ఏంటంటే కొందరు ఏంటంటే కచ్చకాయలు ఉంటాయి కదండి, హాఫ్ పండి హాఫ్ పండకుండా, అలా మాత్రం అస్సలు పెట్టకండి. ప్యూర్గా పండిన పండును మాత్రమే స్మాష్ చేసి దాన్ని ప్యూర్ టెక్స్చర్లో చేసి ఆఫ్టర్ that దాన్ని రాగి జావా ఎండింగ్లో మనం యాడ్ చేసుకోవాలి. చల్లగా అయ్యాక యాడ్ చేసుకొని బేబీస్కి ఇవ్వండి. ఇలా ప్యూర్ టెక్స్చర్లో చేశాక మనం ఇవ్వ ఇవ్వడం ద్వారా ఏమవుతుందంటే మన బేబీకి ఈజీగా డైజెస్ట్ అవుతుంది అన్నమాట. ఏ ఏ ఫ్రూట్ అయినా పర్లేదండి, మనం ఏంటంటే మనం ప్యూర్ టెక్స్చర్లోనే ఇవ్వాలండి బేబీకి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పియర్. ఈ ఫ్రూట్ని ఏం చేయండి అంటే స్టీమ్ చేయండి. స్టీమ్ చేసి ఆఫ్టర్ that same Apple లాగానే స్టీమ్ చేసి ఆఫ్టర్ that pure టెక్స్చర్లో చేసి ఆఫ్టర్ that మనం ఏంటంటే మనము రాగి జావాలో ఎండింగ్లో కలిపేసి మన బేబీస్కి ఇవ్వచ్చు అన్నమాట. ఈ ఫ్రూట్ కూడా అంతేనండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఆల్ టైప్స్ ఆఫ్ బెర్రీస్ అండి. స్ట్రాబెర్రీ కానీ, బ్లూబెర్రీ కానీ, రోస్బెర్రీ ఇలా ఉంటాయి కదండి మన బెర్రీస్ అనేసి. ఇవి కూడా ఏంటంటే మనం మనము మిక్సీ జార్లో వేసేసి ప్యూరీ టెక్స్చర్లో చేసి ఆఫ్టర్ that మనం రాగి జావాలో కలిపేసి మన బేబీస్కి ఇవ్వచ్చు అనమాట. ఈ బెర్రీస్ అనేవి ఏంటంటే మన బేబీస్ చాలామంది ఏంటంటే జలుబులు వేస్తుందని పెట్టకుండా ఉంటారు. అలా అస్సలు అవాయిడ్ చేయకండి. వీటిలో ఏంటంటే బేబీ డెవలప్మెంట్కి చాలా అంటే చాలా గ్రోత్కి చాలా ఎక్కువ యూజ్ అయ్యే విటమిన్స్ కానీ మినరల్స్ కానీ ఇలా చాలా ఉంటాయండి. చాలామంది జలుబు చేస్తుందని అవాయిడ్ చేస్తూ ఉంటారు. అసలు అవాయిడ్ అసలు అలా అవాయిడ్ చేయకండి. గ్రోత్కి అయితే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి ఈ రాగి జావాలో. మీరు రాగి జావా రాగుల్ని ఎండబెట్టి డైరెక్ట్ పౌడర్ కొనుక్కోకుండా ఏం చేయండి అంటే నైట్ అంతా వాటర్లో నానబెట్టి ఆఫ్టర్ that next day వాటిని ఏంటంటే ఎండబెట్టి ఆఫ్టర్ that దాన్ని ఏంటంటే మనం గ్రైండ్ మిక్సీలో గ్రైండ్ చేసి కానీ పౌడర్ టెక్స్చర్లో చేసుకొని యూస్ చేసుకోండి. ఇలా చేస్తే ఏంటంటే బేబీస్కి అరుగుదల అనేది బాగా అవుతుందండి మన నార్మల్ టెక్స్చర్లో చేసుకోవడం కన్నా. అలా అన్నమాట. బేబీస్కి అయితే ఇలాగే యూస్ చేయండి అండి, చాలా హెల్తీగా ఉంటుంది, గ్రో అప్ కూడా బాగా ఉంటుంది అనమాట. బేబీకి అనేది టేస్ట్ వైజ్గా కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్ టేస్ట్ అనేది బేబీ టేస్ట్ చేసినట్టు ఉంటుందన్నమాట. అందుకనేసి మనం ఏంటంటే రాగి జావ ఓన్లీ రాగి జావ కాకుండా కొన్ని ఫ్రూట్స్ యాడ్ చేస్తూ ఇవ్వండి బేబీస్కి. ఇలా తినడం ద్వారా ఏమవుతుందంటే బేబీస్ అనేది డిఫరెంట్ ఫ్లేవర్స్ అనేది అనలైజ్ చేస్తారు. అండ్ వాళ్ళకి ఏంటంటే చాలా విటమిన్స్ కానీ మినరల్స్ కానీ ఏ ఏ ఫ్రూట్ నుండి ఏమేమి వస్తాయో మనం ఏంటంటే కొందరు డైరెక్ట్గా ఫ్రూట్స్ తినలేకపోతారు చూడండి బేబీస్, అలాంటి వాళ్ళకి ఇలా యాడ్ చేసి పెడుతూ ఉండండి. వాళ్ళకి ఏంటంటే చాలా డెవలప్మెంట్ అనేది కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి ఇలా పెట్టడం ద్వారా. అండ్ నెక్స్ట్ ఏం చేయండి అంటే ఇది ఏ మంత్ నుండి ఇస్తారని చాలా మందికి డౌట్గా ఉంటుంది. ఎయిత్ మంత్ నిండిన బేబీస్కి ఇది పెట్టొచ్చండి. అంటే ఎయిట్ మంత్స్ పడి ఎయిట్ మంత్స్ రన్నింగ్ అవుతుంటాయి చూడండి, అలాంటి బేబీస్కి మాత్రం పెట్టండి. సిక్స్త్ మంత్ బేబీకి మాత్రం ఈ రాగి జావా ఫ్రూట్స్ టూ కలిపి పెట్టకండి. ఎందుకంటే ఆ టైంలో వాళ్ళకి డైజెస్టివ్ సిస్టమ్ అనేది చాలా స్మాల్ సైజ్లో ఉంటుందండి. మనం కొంచెం కొంచెం ఫుడ్ తింటూ ఉండడం వల్ల వాళ్ళకి ఏంటంటే అప్పుడప్పుడు డైజెస్టివ్ సిస్టమ్ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది కదండి. ఇవి రెండు ఒకటేసారి ఒకటే ఎట్ ఏ టైంలో డైజెస్ట్ కావాలంటే కాలేవు కాబట్టి ఏం చేయండి అంటే కొంచెం ఒక ఎయిత్ మంత్ వరకు వాళ్ళకి ఏంటంటే కొంచెం తిని తిని అలవాటు పడి ఉంటారు కదండి. ఎయిత్ మంత్ పడాక ఈ ఫ్రూట్స్ రాగి జావ రెండు మిక్స్ చేసి పెట్టండి అన్నమాట.
Thank you అండి. Thank you for the watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you guys.